బిడ్డల కంపన వ్యాధికి. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నేను ఓంకార ఫౌండేషన్ ఓంకారం ఆయుర్వేదం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు మౌనిక. ఈరోజు మన గురువుగారు చాలా మంచి ఆరోగ్య చిట్కాలు తెలియజేశారు. అది ఏంటో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కంపన వ్యాధికి ఇది పోలియో వ్యాధి క్రిమి కారణంగా ఇలా శరీరం క్షీణించి నాడిమండలం దెబ్బతిని కండరాలు రుచించకపోవడము చేత ఇలా కంపనం మొదలై వెక్కిళ్ళు తిరిగి శాశ్వతముగా అలాగే ఉండిపోతారు. ఇందుకు వామును వేయించి పొట్టు లేకుండా శుద్ధి చేసి కాకరాకు రసంలో కొద్దిగా కలిపి జాజికాయ శుద్ధిరస కర్పూరము మిలాయిచి చెంచాతో త్రాగించి నువ్వుల నూనెలో వావిలాకులు రసం పోసి ఉడికించి ఆ తైలాన్ని కప్పితాంగాలకు లేపనం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.